Hi, welcome to Radhika Rangavalli. అందరూ ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేము కూడా మంచిగానే ఉన్నాం. ఇదైతే saddulabathukamma రోజు అనమాట. మేము ఆ రోజే వచ్చినాము, సద్దుల రోజే వచ్చినాము. వెళ్ళేసరికి కూడా ఆఫ్టర్నూన్ అయింది. అన్నీ రెడీ చేసింది పిన్ని ఇట్లా. దాదాపు నేను ఆ రోజే వెళ్తా. ఇంకా పిన్ని నేను వెళ్ళేసరికి అన్నీ రెడీ చేస్తుంది. బతుకమ్మను కూడా వేర్చింది ఈసారి అయితే. అంటే నేను ఫామ్ హౌస్కి వెళ్ళిన ముందు రోజు, అక్కడ బతుకమ్మను పేర్చి అక్కడ మా ఫామ్ హౌస్లో బంతిపూలతోనే పేర్చి కొన్ని పిన్ని తెచ్చి ఇంకా అక్కడే చెట్టు కింద వేసిన నేను.
వద్దు అని చెప్పినా కదా.
ఇంక ఇటు వచ్చి వేసినాం అనమాట. ఎప్పుడైనా అంతే పిన్ని దగ్గరికి వస్తా.
ఫీజు లేదు, ఏం లేదు. పువ్వులు ఎంత మంచిగా పూసినాయి చూడు.
గిల్లి గలీజ్.
మందార, పింక్ మందార. వావ్. ఇదంతా పిన్ని వాళ్ళ ఇల్లు. ఇప్పుడే వచ్చినాము. మస్తు ఎండ కొడుతుంది ఈరోజు. కార్లు లోపల పెడితే మంచిగా ఉండు కదరా. ఏ వద్దని చెప్పినాగా, వద్దు. అక్కడ ఆ గోడ ఎందుకో తీసేసిల్లు, కొంచెం చిన్న కన్స్ట్రక్షన్ అవుతుంది అనమాట. అన్ని కార్లు బయటనే ఉన్నాయి. ఇక్కడ చిన్న గోడ కూడా ఉండే. ఇట్లా రారా నానా, అట్లా పోతున్నాడు ఇక్షిత్. టింగ్ టన్ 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 టా టా టా. దొరికినాయా? రెండు తెచ్చినావా?
అమ్మ ఒకసారి నచ్చాడు.
అవి అమ్మమ్మకి ఇచ్చిరా అప్ప ఫస్ట్. అవి తీసుకో చోటు ఉది బస్తీలు. పిన్ని వీడు ఎక్కుతా అండే బండి. మంకీ అనుకున్నా నేను. అరే లేపాలనా మామని? మ్యూట్ చేయనా నా టీవీ? పాట పాడవానే. ఏంద్రా నీ లొల్లి? సబడే కాడ పెట్ట వద్దు. బంద్ చేయి.
అరే చూపిద్దాం చేయలేదు సార్ నిన్నే.
నువ్వు ఇంకా స్టార్ట్ చేయలే కదా, ఇంకా పోతలేవు కదా. అడబెట్టు సపడేకా. అరే అర్థం కావట్లే. అమ్మమ్మ పాట పాడేది మంచిగా.
ఒకసారి వస్తుంది.
మేమైతే చిన్నప్పటి నుంచి నెక్కొండ అంటే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళే వాళ్ళము. ఇంకా నాకు పెళ్ళైనాక ఒక 2 ఇయర్స్ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర, 2 ఇయర్స్ పిన్ని దగ్గర. ఈ మధ్య అయితే ఇంకా పిన్ని దగ్గరికి వచ్చేస్తున్నా పండక్కి, సద్దులకి. ఇంకా దసరాకైతే ఇంకా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళే వాళ్ళము. ఇంకా ఈ ఇయర్ అయితే నేను వెళ్ళలేదు, నాకు కొంచెం హెల్త్ ప్రాబ్లం వచ్చిండే. చూడండి అసలు ఎంత అసలు ఊళ్ళల్లో ఇట్లా చప్పుళ్ళతో వస్తాయి. నేను షార్ట్ వీడియో కూడా అప్లోడ్ చేసిన. అదైతే అసలు వచ్చినప్పుడైతే 4కే వెళ్తారు. ఆ సౌండ్ వచ్చినప్పుడైతే ఎంత అసలు భలే అనిపిస్తుంది. అదే సిటీలో హైదరాబాద్లో రారు అట్లా. అండ్ 7 to 8 మధ్యలో వెళ్తాయి బతుకమ్మలు సిటీలో. ఇక్కడైతే మంచిగా 4 to 5 మంచిగా తొందరగా వెళ్ళినాయి. ఇంకా ఈసారి కూడా చూడండి అసలు ఎంత మందో. ఇంకా నెక్కొండలో అయితే మస్తు అనిపిస్తుంది మా అమ్మ వంటి దగ్గర.
నా బతుకమ్మ ఇంకా ముందుకు పోతాంది. ఇది చూడు పిన్ని కొంచెం. చెల్లె అన్ని తీయవా అట్లా? అదే అట్లా తీయకున్నావు కదా.
ఈ ఇయర్ అయితే ఇట్లా జరిగింది saddulabathukamma. ఇంకా ఇక్కడైతే పాట పాడతారు కదా మన ఇసుకల గుట్టు గౌరమ్మ అనేసి ఆ సాంగ్ పాడుతున్నారు అనమాట. ఈ దానికి అసలు కాపీరైట్ ఎక్కడ వస్తుందో అర్థం కావట్లేదు కానీ ఇంకా పెట్టేస్తున్నా, చూద్దాం.
తిన్నావా నానమ్మ? తిన్నావా?
ఇప్పుడు పోయి
తింటావా? పొద్దున ఏం తిన్నావు? ఉప్మా తిన్నావా? 90 సంవత్సరాలలో పడ్డవైతే గ్రేట్. జుట్టు చూడు నానమ్మ, అసలు మా జుట్టు తెల్లగైతుంది, నీ జుట్టు ఎంత స్ట్రాంగ్ ఉన్నది, మంచిగా ఉన్నావు అసలు. 92 పిన్నికి? నానమ్మకి 92 95? 90 పైనే. నలుగురు కొడుకులా? ఇప్పటోళ్ళకి ఏం చెప్తున్నానమ్మా నువ్వు?
మీరు సుధా నలుగురు అనమాట.
నలుగురిని. ఇప్పటోళ్ళు ఇద్దరు ఇద్దరు ఒకరొకరినే కంటాంట్రి మరి.
ఒక్కరు కంటే మంచిగా అరుచుకోరు.
మంచిగా అరుచుకోరు, చాలా మందిని కనాలైతే.
నలుగురు కొడుకులు అయితే కోడళ్ళు మంచిది అవుతుంది, కొడుకు మంచోడు అవుతాడు బిడ్డ.
ఆహా, అంతే అంతే నిజం.
అబద్ధం నిజం? ఒక్క కొడుకు అయితే ఒక్క కోడలు బువ్వే పెట్టదు.
ఆ, మరి బిడ్డలు మంచోళ్ళ కొడుకులు మంచోళ్ళ?
బిడ్డలు ఇళ్ళల్లో పోయి ఉంటాం ఆ బిడ్డ.
అంతే.
ఏ ఎంత మంచి బిడ్డ అయినా దాని ఇంటికి పోయి ఉండవు.
ఆ, ఉమ్,
వాళ్ళ ఇంటికాడ ఉండవు.
ఆ.
నా కొడుకులు ఇంటికాడ
ఇప్పటోళ్ళు అంతా సుకుమార్ అయిపోయా, మీరే మంచిగా గట్టిగా ఉన్నారు.
మా ఈరన్న రారాదే నా ఇంటికి. ఏ నీ ఇంటికి ఎవడొస్తారా?
ఆ.
నీ ఇంటికి రారా పోరు.
నాకు తెలిసి నానమ్మ అసలు ఎక్కడికి పోలే కదా నానమ్మ, ఎక్కడ నిద్ర చేయలే.
పోను బిడ్డ.
మహేశ్వరం ఏందో ఇక్కడ.
ఏందా బిడ్డ?
ఆ, తీర్థాలు పోయినావు. ఏమేమి తీర్థాలు పోయినావు నానమ్మ?
కాశీకి పోయినా, గయ పోయినా, ప్రయాగ పోయినా, అయోధ్య పోయినా,
ఉమ్. ఆ, ఆ, ఆహా. అమెరికాకు కూడా ఎన్ని రోజులు ఎన్ని వెళ్ళినావు అప్పుడు బాబాయ్ దగ్గర?
అమెరికా పోతే బాబాయ్ 6 రోజులు ఉంటామని తీసుకుంటే నాకు ఉండబుద్ధిగా లేదు. పాలు తెచ్చుకొని 8 రోజులు తాగబట్టింది.
ఆ.
మన నూనె కాదు.
ఆ.
నాకు సాదావు తెస్తలేదు, భోజనం తెస్తలేదు అంటే నెల తీసుకొచ్చి ఈడ తోలిపోయాడు బిడ్డ
ఆ. ఆ.
మా అయ్య.
అప్పుడు ఎప్పుడు పోయినావు నానమ్మ అవన్నీ కాశీకి ఇవన్నీ ఎప్పుడు పోయినావు? ఎన్ని సంవత్సరాలు అవుతా?
కాశీకి తాతున్నప్పుడు కాశీకి పోయినా,
ఇద్దరు కలిసి.
కాశీకి పోయినా, గయ పోయినా, అయోధ్య రామేశ్వరం సుత పోయినా, రామేశ్వరం పోయి
ఉమ్. రామేశ్వరం. అప్పుడు ఎన్ని వేలు?
రామేశ్వరంలో రెండు బస్కే
బస్కేనా? బస్కే. ఉమ్.
రామేశ్వరం 2 సార్లు పోయినా.
ఉమ్.
అయితే
ఉమ్.
సుత పోయినా
ఆ, బద్రీనాథ్. ఆ.
బద్రీనాథ్.
ఉమ్.
ఆ దేశం పోయేది కాదు బిడ్డ, పోయేది కాదు, బతికేది కాదు.
ఆ. ఉమ్. వ్యవసాయం ఎన్ని ఎకరాలు చేసినావు నానమ్మ?
చేసిన బిడ్డ అన్నీ చేసిన.
ఉమ్.
జీతగాడు ఇద్దరు ఒకరు పెట్టుకుని ఇద్దరు ఉండేది, ముగ్గురు ఉండేది,
జీతగాళ్ళు ఎంతమంది ఉండేది? అవును, ఎడ్లు ఉండేది.
ఎడ్లు ఉండేది.
ఉమ్.
ఏదో
బత్తాయితోటి ఉండేది అప్పుడు నా చిన్నప్పుడు.
ఎంకన్ను మాదన్ను ఎంకన్ను మాదన్ను అని ఒడ్ల పట్టు పిలుచుకుంటూ తిరిగేది నేను.
ఉమ్.
ఇక మా అంకన్ను ఏం చేసిండు, అమ్మ నువ్వు పోయి ఉన్నదని బావి కాడికి పోతాను జారి పడతావు, వద్దమ్మా నీకు నేను పైసలు పంపుతా కానీ అని తలంత.
ఉమ్. ఉమ్. కానీ గ్రేట్ నానమ్మ నువ్వు అసలు చాలా గ్రేట్. మాకు ఇప్పుడు చేతన అయితలే అసలు. గింత తగ్గ ఎండకు పోతేనే కళ్ళు తిరిగినట్టు అవుతానాయి.
ఓ బిడ్డ నేను పోయి బడి పిల్లలు పోతే వాళ్ళు వచ్చదా ఇద్దరు నా పిల్లగాళ్ళు ఎక్కేదాకా కూర్చుంటా, మళ్ళీ వచ్చి దిగేదాకా కూర్చుంటా.
ఉమ్. ఉమ్. ఉమ్.
వాళ్ళు దిగినాక వాళ్ళతో
ఉమ్. మరి ఏందంటావు నానమ్మ ఇప్పటోళ్ళు ఇట్లా సుకుమార్ అవుతారు కదా, తిండేనా? తిండి తీరేనా?
తిండి
ఒళ్ళు తిరుగుడా.
ఒళ్ళు
అప్పుడు వీడియో తీసిన అప్పుడు అందరు అన్నారు, మా వాళ్ళందరూ నమస్తే నానమ్మ నమస్తే నానమ్మ, అందరు నమస్తే పెట్టిల్లు నీకు.
నాకు
ఇలా మంచిగా నానమ్మ మంచిగా హెల్దీ ఉన్నది గ్రేట్ అని అందరు నమస్తే పెట్టిల్లు నీకు. పోతావా మరి మళ్ళా బాబాయ్ రమ్మంటే అమెరికాకి?
ఏమో పిల్లగాళ్ళ పెళ్ళి అయితే రమ్మంటాడో ఏమో.
పోతావా అప్పుడు?
పోరగాళ్ళు అయితే ఇద్దరిని ఒకరు చెప్తానట, ఇద్దరిని ఒకరు చేసి అంటానులట. మన
ఉండబుద్ధి కాదట.
నేను తాత చచ్చినాక పుడితే నా తాత
మిట్టు తమ్ముని పేరు మల్లన్న అని పెట్టుకున్నావా?
మల్లన్న, సిరిసేన మల్లన్న అని పెట్టుకున్నా.
తమ్ముని పేరు
నీకేం కావాలంటే ఇస్తా.
మల్లారెడ్డి.
మళ్ళా
ఏదంటే అది ఇస్తానే.
ఏదంటే అది ఇస్తాడట తమ్ముడు.
ఏదంటే అయితే ఇవ్వాలి మరి. నేను తాత పేరు ఎందుకు పెట్టుకున్నా?
మాట కరెక్ట్ ఉన్నది ఏది అసలు. నానమ్మ 92 95 సంవత్సరాలు వచ్చినా కూడా అన్నీ కరెక్ట్ మంచిగా నడుస్తుంది, అటు ఇటు మంచిగా ఇంతంత తింటుంది టైంకి, అన్నీ కరెక్ట్ ఉన్నాయి అసలు. అంటే కొంతమందికి గుర్తుండదు కదా, అది కూడా లేదు, అందరినీ గుర్తుపడుతుంది, అంతా మంచిగానే ఉన్నది హెల్దీగా. నానమ్మ గ్రేట్ అంటే గ్రేట్ అసలు. నీ అంత బతుకు, నీ అంత ఆయుష్, నీ అంత మంచి హెల్దీగా అందరు ఉండాలి,
బిడ్డ నా మల్లన్న కుసత కొడుకులు.
ఉండాలి. మళ్ళవా
నా పేరు వెంకటవ్వ అని పెట్టుకో.
పెట్టుకుంటాడు మీ అవ్వగారు. అవ్వగారు ఆహా, పెద్ద వెంకటవ్వ అంటే పెద్దదానివా?
పెద్ద ఇంకా మా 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 నాన్న మా తాత చస్తే మా తాత పేరు అందరు పెట్టుకున్నారు.
ఆహా
చిన్న వెంకటవ్వ, పెద్ద వెంకటవ్వ, చిన్న వెంకన్న, పెద్ద వెంకటవ్వ.
ఆహా.
నన్ను పెద్ద వెంకటవ్వ అని పిలుస్తారు ఇప్పటికి. ఇప్పుడు నా అవ్వగారింటికే పోదు.
ఈ ఊరే కదా నానమ్మ?
నా ఊరే మోతలు నా అవ్వగారే.
అదే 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 అవును. తమ్ముడు ఎల్లుండి పోతాడు, మేము కూడా ఇక శనివారం అట్లా.
మళ్ళీ వస్తాడు మా అయ్య.
వస్తాడు వస్తాడు. ఇప్పుడే చిన్న పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చినాం. ఇదేమో చిన్న పిన్ని వాళ్ళ ఇల్లు, చాలాసార్లు చూపించిన. చూడండి ఎంత మంచిగా ఉన్నాయో ఇవైతే. ఇవి చాలా హెల్దీ అంట, వాటర్ వేడి చేసుకొని అందులో వేసుకొని కషాయం తాగొచ్చు. ఎన్ని చెట్లు ఉన్నాయో చూడండి, చామంతులు. ఇంకా అటువైపు ఉన్నాయి కనకాంబరాలు అక్కడ. ఇవన్నీ చెట్లే. ఇది భలే ఉంది అసలు, ఎంత బాగుందో. ఇదేమో నారు అనుకుంటా, ఇదంతా నారే. అటు బాల్ పడ్డదా ఈక్షిత్? దొరికిందా మరి? జాగ్రత్త, ఏమన్నా ఉంటాయి చూడండి. ఇది ఎన్ని ఉన్నాయంటే అక్కడ ఇక్కడ అక్కడ, అదిగో అక్కడ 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 1 2 3 4 5 6 7 7 7 8 ఉన్నట్టున్నాయి. అటువైపు కూడా ఉన్నాయి.
గోంగూర నాకు ఇష్టం ఇట్లా అసలు చెట్లు ఇట్లా పెంచుకోవడం. గోంగూర, అది కూడా గోంగూర పెద్దగా అయిపోయింది. ఉసిరి చెట్టు, ఆహా ఉసిరి చెట్టు అటువైపు ఉన్నట్టున్నది వాళ్ళ సైడు. మంచిగా అనిపిస్తుంది ఇట్లా ఊళ్ళల్లో అసలు. ఎంత అదంతా డ్రిప్ అయిపోయి అనుకుంటా, ఏందో అంతున్నది మరి బాబాయ్కి తెలుసు. అటువైపు కూడా చామగడ్డ, అదేంటి అవి పసుపా? పసుపు కాదనుకుంటా, పసుపేనా మరి ఏమో కానీ నాకైతే తెలీదు ఏంటిదో మరి అవి పసుపేనో మరి ఏంటిదో. ఆడకండి కారుకి గిన్నె తాకుతుంది.
కానీ ఆడతారు.
అదేమో కాకరకాయ తీగ అక్కడ. ఇవి మన వీటిని ఏమో అంటారు కదా, సీతజడ, సీతజడనైనా ఏదో అంటారు. మంచిగా చెట్లు. అది సన్నజాజి అనుకుంటా. మొత్తం 8 ఉన్నాయి ఇక్కడ, ఒకటి 8 వరుసగా ఇట్లా అక్కడ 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 అక్కడ. మందార, ఓహో ఇది పెట్టాలి ఫామ్ హౌస్లో. ఎన్ని పూలు ఉన్నాయో. ఏ పింక్ మందార కూడా ఉంది అక్కడ. వావ్ మంచిగా ఉంది. ఇట్లా చెట్లుంటే మంచిగా అనిపిస్తుంది అబ్బా నాకైతే, ప్రశాంతంగా అనిపిస్తుంది. మంచి ఇట్లా కట్టె కట్టిల్లు ఆడికిడికి. తమ్ముడు వాళ్ళు బాబాయ్ గిన పైన ఉన్నారు, నేను చెట్లు చూస్తున్నా. ఇదన్నమాట, ఏ పొల్యూషన్ లేకుండా ప్రశాంతంగా ఊళ్ళల్లో ఎంత మంచిగా అనిపిస్తుందో అసలు. ఇంచుమించు మా ఫామ్ హౌస్లో కూడా ఇదే వాతావరణం, కాకపోతే ఇట్లా ముచ్చట్లు వినబడవు అక్కడ. మరీ ఇంకెవ్వరుండరు అసలు, ఎవ్వరంటే ఎవరుండరు. ఇదేమో వేరే మందార, అది నా మందార. ఇప్పుడే పడుకొని లేచిన జర్సీ. అయ్యో ఇక్కడేమో తులసి చెట్లు, మందార, ఈ మందార ఉంది ఇక్కడ. అది కూడా గోంగూర, కరివేపాకు, బచ్చలాకు అన్నీ ఊళ్ళల్లో ఇట్లా మంచిగా అనిపిస్తుంది. చామంతి, ఇదొక మల్లె, తులసి చెట్టు, కనకాంబరాలు చూడండి. నాకైతే మస్తు ఇష్టం కనకాంబరాలు, మల్లెలు. ఇట్లుంది. సో కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్లయితే please subscribe, like, share, comment. Thank you for watching.